మెగాస్టార్ చిరంజీవి లేడీ సూపర్ స్టార్ విజయశాంతి జంటగా విజయ బాపినేడు దర్శకత్వంలో తెరెక్కిన చిత్రం గ్యాంగ్ లీడర్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన గ్యాంగ్ లీడర్ సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం యాభై ఐదు కేంద్రాలలో సత్యదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ సుదర్శన్ సికింద్రాబాద్ మనోహర్ మల్కాజ్ గిరి రామచంద్ర వరంగల్ సునీల్ ఖమ్మం వినోద కరీంనగర్ శ్రీనివాస నిజామాబాద్ నట్రాజ్ మహబూబ్నగర్ నర్తకి నల్గొండ నటరాజ్ మంచిర్యాల వెంకటేశ్వర మిర్యాలగూడ నట్రాజ్ విశాఖపట్నం జ్యోతి జగదాంబ విజయనగరం శ్రీకృష్ణ శ్రీకాకుళం ఆంజనేయ అనకాపల్లి గోపాలకృష్ణ పలాస భగవతి పిక్చర్ ప్యాలెస్ రాజాం వాసవి చోడవరం లక్ష్మీ టాకీస్ రాజమండ్రి అశోక కాకినాడ చంద్రగుప్త అమలాపురం రమామహల్ మండపేట అంబిక తాటిపాక అన్నపూర్ణ ఏలూరు బాలాజీ భీమవరం వెంకట్రామ తణుకు వెంకటేశ్వర తాడేపల్లిగూడెం శేష్మహల్ పాలకొల్లు వెంకట్రామ నెల్లూరు నర్తకి గూడూరు శ్రీనివాసతేజ కావలి శ్రీరామ్ థియేటర్ విజయవాడ శాంతి మచిలీపట్నం వెంకటేశ్వర గుడివాడ గోపాలకృష్ణ గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి స్వరాజ్ డీలక్స్ ఒంగోలు బాలకృష్ణ థియేటర్ చీరాల మోహన్ థియేటర్ నర్సారావుపేట సంధ్యా ప్యారడైజ్ చిలకలూరిపేట బాలాజీ థియేటర్ పొన్నూరు లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ వినుకొండ అరుణా పిక్చర్ ప్యాలెస్ పిడుగురాల వెంకటేశ్వర మహల్ మాచర్ల నాగార్జున కళామందిర్ మంగళగిరి అన్నపూర్ణ డీలక్స్ అనంతపురం గౌరీ కడప రామకృష్ణ కర్నూలు వెంకటేశ హిందూపురం అమృత్ మహల్ ఆదోని వసంత్ నంద్యాల నేషనల్ టాకీస్ ప్రొద్దుటూరు విజయకుమార్ తిరుపతి రామ్రాజ్ మదనపల్లి శ్రీ మల్లికార్జున థియేటర్ చిత్తూరు శ్రీ గురునాథ్ డియర్ వ్యూయర్స్ అప్పట్లో గ్యాంగ్ లీడర్ సినిమాని మీరు ఏ టాకీస్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి